ఆంధ్రప్రదేశ్లో ఏం నడుస్తుందంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని, ప్రశ్నించే గొంతుకల్ని అరెస్టులు చేస్తూ ఇబ్బంది పెడతా ఉంది. దీని పేరు రెడ్ బుక్ అని చెప్పి పెత్తనం చెలాయిస్తూ ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా వల్లభనేని వంశీ గారి అరెస్టు జరిగింది. వాస్తవానికి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రెడ్ బుక్ అని తిరుగుతున్నప్పుడు గన్నవరంలోనే హెచ్చరించారు. సరే, వల్లభనేని వంశీ గారి కేసు ఏంటిది ఐదని చూసినప్పుడు టీడీపీ కార్యాలయంపై దాడి. అసలు ఆ ఇష్యూ ఏంటి? గతంలో పట్టాభి అనే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గన్నవరంలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున వల్లభనేని వంశీ గారి పైన బూతులతో రెచ్చిపోతూ తిడితే దానికి వల్లభనేని వంశీ ఎవరైతే వీళ్ళ చుట్టూ ఉండే మనుషులు దాడి చేశారు ఐదు అని చెప్పి అభియోగాలు మోపుతూ తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఆ కార్యాలయంలో పనిచేసే ఒక సత్యవర్ధన్ అని చెప్పి ఒక అతను ఆయన చేత కేసు పెట్టించారు. ఈ మధ్య ఏం జరిగింది, ఆ సత్యవర్ధన్ అనే అతను హైకోర్టులో ఒక అఫిడవిట్ ఫైల్ చేశాడు. నాకేం సంబంధం లేదు, టీడీపీ వాళ్ళు బలవంతం చేస్తేనే నేను కేసు ఫైల్ చేశాను ఐదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి అతని మీద అఫిడవిట్ వేశారు, అంటే ఇష్యూ పైన. దీన్ని వెంటనే మరి లోకేష్ గారికి వీళ్ళకి ఏమనిపించిందేమో, ఈ కేసు వీగిపోద్దేమో అది ఇది అనిపించిందేమో తెలియదు. మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసిన కారణం ఏంటంటే, ఈ సత్యవర్ధన్ అనే అతన్ని బెదిరించారు అఫిడవిట్ అనేది అట్లా హైకోర్టులో ఫైల్ చేయించడానికి. అందుకని వీటిలో వల్లభనేని వంశీ గారి అనుచరులు, వల్లభనేని వంశీ గారిది కీలక పాత్ర. అందుకని చెప్పి ఈ సత్యవర్ధన్ బెదిరించిన కారణం చేత వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేస్తున్నాం ఐదు అని చెప్పి ఈ ఏబిఎన్లో ఇప్పుడైతే చెప్పారు. ఇంకా పోలీసు వారు అయితే అఫీషియల్గా ధృవీకరించాలి. ఇది ఆ సత్యవర్ధన్ బెదిరించారనే ఇష్యూ మీద వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఇన్ కేసు ఇదేమన్నా అయినా కూడా వెంటనే ఇంకో రూట్ పెట్టారు ఇక్కడ. అదేంటంటే మట్టి తవ్వకాలు, పర్మిషన్ తీసుకున్న దాని మీద కంటే కూడా మట్టి తవ్వకాలు ఎక్కువ తవ్వారు ఐదని చెప్పి వల్లభనేని వంశీ గారి మీద ఇంకొక కేసు అయితే ఫైల్ చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో వల్లభనేని వంశీ గారిని అయితే అరెస్ట్ చేసేసి ఏదో కేసులో రిమాండ్గా అయితే పంపించే ఆలోచనలో కనపడతా ఉంది. ఇప్పుడు సినారియో చూస్తుంటే మాత్రం మనకు అర్థమవుతుంది అదే అలాగే జరగబోతుందా ఇదని. ఇదంతా చూసేవాళ్ళు ఎవరికైనా రెడ్ బుక్లో ఇంకొక చాప్టర్ అనేది వాళ్ళు ఓపెన్ చేశారు అని జనాలకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. కానీ పరిపాలన పరంగా అభివృద్ధి, పరిపాలన పరంగా ఇంకోటి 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 ఏదైనా చేయాలి ఐదు అని చెప్పి అందరం భావిస్తూ ఉన్న సమయంలో ప్రతిసారి ఇటువంటి రాజ్యాంగం అనేది తీసుకొచ్చి, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది తీసుకొచ్చి పరిపాలన అనే దాన్ని డైవర్షన్ చేయటం వీళ్ళకి బాగా అలవాటైపోయింది. ఇప్పుడు బాగా ఫెయిల్యూర్కి కనపడతా ఉన్నారు. అప్పులు ఎందుకు ఇన్ని చేశారు, పథకాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, రైతులకు గిట్టుబాటు ధర ఏది, ఇది పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చనీయాంశం అవుతూ ఉంది. ఇది ఇప్పుడు డైవర్షన్ చేయడానికి వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు.
100% ఇలాగే అర్థమవుతూ ఉంది. కానీ ఈ అరెస్టులు ఇవన్నీ మనకు ముందుగానే తెలుసు, మనకేమి కొత్త ఏం కాదు. ఇప్పుడు ఎవరెవరు ఏంటి ఐదు అని చెప్పి అరెస్ట్ చేస్తారు, వాళ్ళ టార్గెట్లు ఐదు అని ముందుగానే చెప్పుకున్నారు కాబట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇదేం పెద్ద సినారియోలో మనం చూడాల్సిన పని లేదు. వల్లభనేని వంశీ గారి కేసులో అయితే ట్విస్ట్ ఏంటంటే దాడి కేసు, నన్ను బెదిరించారు ఐదు అని చెప్పి అఫిడవిట్ ఫైల్ చేశాడు. ఫైల్ చేసినటువంటి సత్యవర్ధన్ బెదిరించారు అని చెప్పి అభియోగంతో వల్లభనేని వంశీ గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది.